శ్రీ మంగళీ వరదాం శుభాం భవతవేన్నమాతమన్నం వరదేవస్తి హరి పంచయాం శ్రీ ఓం సుమంగళీం ధూపమాఘ్రాపయామి విశ్వాసనామ సంవత్సరే నమః. చైత్రమాసే శుక్లపక్షే అత్యా చతుర్జావాసరవాసర శుభవాసర శుభనక్షత్రే నమః. ఏవం విజయనిష్టమాయం తేనః పరిపంచ ఇట్లా మీరు కట్టారు. శ్రీకాంతమూల బలేరిక్తముద్వనామ్య వరదాం శుభాం భవత వేనసర శ్రీ మంగళేజ ముద్వనామ్య వరదాదేవి విశ్వరూపాయ శుభామంజదేవి విశ్వప్రసాదమంచ పూజాం కరిచవే నమః. ఓం శ్రీమంగళేజ ముద్వనామ్య వరదాం శుభాం ప్రసాదమంచ పశుప్రసాదంత పూజాం కరిచవే నమః.
ఇక్కడ పోదందా?
మాల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, అదే వైస్ చైర్మన్ గారికి, మా పాలకవర్గ సభ్యులందరికీ, ఇక్కడ ఇచ్చేసిన అటువంటి రైతులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, రైతులు దళారుల నుంచి మోసపోకుండా ప్రభుత్వాలు మనకు ఈ కార్యక్రమం మొదలుపెట్టినాయి. ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమాలు. రైతులు దళారులతోటి దండి కొట్టడం, మోసపోవడం బాగా జరుగుతుంది. దీనివల్ల మనకు రైతులకు చాలా మేలు జరుగుతుంది. ప్రభుత్వం మనకు మద్దతు ధర కూడా 2320 రూపాయలు ఏ గ్రేటు, 2300 రూపాయలు బి గ్రేటు. అదే సన్న ధాన్యానికి అయితే మనకు 500 రూపాయలు బోనస్ కూడా ఈసారి కూడా మనకు ప్రకటించింది. అదేవిధంగా రైతులు కూడా ఇక్కడనే దళారులకి అమ్మకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కొనుగోలు కేంద్రాలనే ధాన్యం పోసి మీ సొమ్మును మీరు జాగ్రత్తగా దళారుల నుంచి కాపాడుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క రైతుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరూ రైతులు మన ఈ ఇక్కడ వచ్చి కొనుగోలు చేయగల, అమ్ముకోగలరని, అందరూ లాభాలు పొందాలని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు ఎవ్వరు కానీ తెలిసిన వాళ్ళు కాకుండా తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి చెప్పి ఇక్కడ వాళ్ళను కూడా లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను.
FSCS Shivannaguda గారి తరఫున చైర్మన్ గారికి, మరి మా మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మరి వివిధ మండల పార్టీ ప్రెసిడెంట్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ ఎంపీటీసీలు, మాజీ మార్కెట్ చైర్మన్లు, టోటల్ సర్పంచ్ అందరికీ పేరు పేరున. ఎందుకంటే ఈరోజు మంచి కార్యక్రమం ప్రభుత్వం సకాలంలో నిర్ణయం తీసుకొని రైతులకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి ఇప్పుడు ఈరోజు చూస్తున్నాం. 1700 రూపాయలకే కొనుగోలు వేరే ప్రైవేట్ వాళ్ళు కొంటున్నారు, మన వాళ్ళు కూడా అమ్ముతున్నారు. దయచేసి అమ్ముకోకూడదు. ఈరోజు ఇలాంటి అవకాశం గవర్నమెంట్ కల్పించినందుకు, మరి బోనస్ 500 రూపాయలు అంటే 2800 క్వింటల్ చొప్పున పడుతుంది కాబట్టి రైతులు నష్టపోకుండా జరగాలని ఈ కార్యక్రమం చాలా మేలు చేస్తుందని, మనవాళ్ళు కూడా సకాలంలో వచ్చి ఆరబెట్టుకొని ఎవరికి ఇబ్బంది లేకుండా వారి యొక్క తూకం వాళ్ళు కరెక్ట్ చూసుకొని వాళ్ళ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి.